హలో, గుడ్ మార్నింగ్ స్కూటర్ మామ. ఏంట్రోయ్ ఈరోజు చాలా హుషారుగా ఉన్నావు, నీ పని బాగుందిరా. గోడ పక్క నీడలో సాయంకాలం దాకా ప్రశాంతంగా కూర్చుంటావు. నేనే తిరిగి తిరిగి అలసిపోతున్నాను. నీకేంది మామా? నీకు తెలియదేముంది, మన యజమాని ఉన్నాడు కదా. దారిలో అసలే ట్రాఫిక్ జాము, వచ్చేటప్పుడు అందరికీ సాయం చేయాలంటూ కనీసం నా వీప్ మీద ఇద్దరిని ఎక్కించుకుంటాడు. అసలే నాకు బ్యాక్ పెయిన్, ఏం పట్టించుకోడు నా గురించి. మామ, నీ నడుము నొప్పి మర్చిపోవడానికి మంచి కథ చెప్పనా? సరే చెప్పు. అనగనగా ఒక రైతు. ఆ రైతు ఒకరోజు ఒక కొత్త ఎలుకల బోన్ తీసుకురావడం కలువలోంచి ఎలుక చూసింది. అది బెదిరిపోయి పెరట్లో పోయి, హలో అందరూ వినండి, ఈరోజు రైతు కొత్త ఎలుకల బోన్ తీసుకొచ్చాడు అంటూ కేకలు పెట్టింది. అది విని కోడి కుక్కరుకో అంటూ, అది నువ్వు భయపడాల్సిన విషయం, నాకేం భయం లేదు పోపో అంటూ కసిరి విసిరి కొట్టింది. ఎలుక మేక వైపు చూసింది. అయ్యో పాపం, నేనేం సాయం చేయగలను? మేక సానుభూతిగా అంది. చివరికి ఆవు అదంతా విని, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అంది జాలిగా. పాపం ఎలుక ఏమీ చేయలేక కలుగులో నిస్సహాయంగా కూర్చుంది. ఆ రాత్రి ఎలుకల బోన్లో ఏదో పడ్డ పెద్ద శబ్దం వచ్చింది. రైతు భార్య చూడ్డానికి వచ్చింది. చీకట్లో ఒక పాము తోక బోనులో ఇరుక్కుంది. ఆ పాము రైతు భార్యను కాటేసింది. రైతు భార్యను హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇంటికి వచ్చేసరికి రైతు భార్యకు బాగా జ్వరం వచ్చింది. కోడి పులుసు పెడితే జ్వరం తగ్గుతుందని ఎవరో చెప్పారు. కోడిని కోసి పులుసు వండి పెట్టారు. అయినా రైతు భార్య చనిపోయింది. బంధువులు చూడ్డానికి వచ్చారు. వాళ్లకు భోజనాలు పెట్టడానికి మేకను కోసి వండారు. రైతు భార్య కర్మకాండలకు బంధువులందరికీ ఉన్న ఆవు నమ్మి భోజనాలు పెట్టారు. ఇదంతా కలుగులోంచి బాధగా చూసింది ఎలుక. చూడు స్కూటర్ మామ, ఎవరికైనా ఏదైనా సమస్య ఎదురైతే నాకు సంబంధం లేదు అని తప్పుకోకూడదు. మనం సంఘజీవులం, మనకు కూడా సమస్యలు ఎదురవుతాయి. ఒకరి సమస్య వల్ల అందరం ఇబ్బందులు పాలవుతాము. అందుకే ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సమస్యలు పరిష్కరించుకోవాలి. అంతేగాని నీలా బాధపడుతూ కూర్చోకూడదు. సర్లేరా, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. రేపటి నుంచి నాలా ఆలోచించనులే.